హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ ఫార్టీ సిక్స్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, రుద్ర వాళ్ళ దగ్గరికి వెళ్ళిన ఆనంద్ తన ముప్పై రెండు పళ్ళు బయటపెట్టి నవ్వుతూ ఇంటికి వెళ్తున్నారా అని అడుగుతాడు. అతడి ప్రశ్నకు అవునన్నట్లు రుద్ర తలాడిస్తే, రేపు ఎలానో వీకెండ్, ఆఫీస్ టెన్షన్ లేదు కాబట్టి ముగ్గురం అలా లాంగ్ డ్రైవ్కి వెళ్దామా అని అదే క్లోజప్ యాడ్ కంటిన్యూ చేస్తూ అడుగుతాడు ఆనంద్. ఆ మాటకు రుద్ర తన ఎడమ కనుబొమ్మ పైకెత్తి చూడగా, అంటే అది అంటూ అతడు నసుగుతుంటే, మేము బానే ఉన్నాం, మా గురించి ఆలోచించి లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలి అనుకుంటే మాత్రం బుద్ధిగా ఇంటికి వెళ్ళు, నీకోసం అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది, చూస్తుంటే చెప్పొచ్చినట్లు కూడా అనిపించడం లేదు అని ఆప్యాయత ప్లస్ అసహనం కలగలిపిన గొంతుతో చెబుతాడు రుద్ర. రుద్ర బాగున్నామని చెప్పగానే హమ్మయ్య అనుకొని వెళ్తాను అని రుద్రకి వేదకి బాయ్ చెప్పి గుడ్ నైట్ అని చెప్పి ఇంటికి వెళ్ళటానికి అక్కడి నుండి తన కారు దగ్గరకు వెళ్తాడు ఆనంద్. అతడు వెళ్ళగానే రుద్ర కూడా తన బైక్ స్టార్ట్ చేసి వేద వైపు చూస్తాడు. గుడికి వచ్చేటప్పుడు ఉన్న ఉత్సాహం ఇప్పుడు ఆమెలో కనిపించకపోవడంతో తెలియని విసుగు అతడిలో. తను ఎంతలా ఆమెను సంతోషంగా ఉంచాలని అనుకుంటే పరిస్థితులు అంతలా ఆమెను బాధ పెట్టేలా తయారవుతుంటే కోపం అతడి మీదే అతడికి. బైక్ ఎక్కకుండా ఏదో ఆలోచిస్తున్నట్లు ఆనంద్ వెళ్ళిన వైపు చూస్తూ ఉన్న వేదని చంద చందమామ అని పిలవబోయి స్వామి వచ్చి త్వరగా ఎక్కండి అని పిలుస్తూ హారన్ కొడతాడు. అతడి పిలుపుకి బైక్ హారన్ సౌండ్కి తేరుకున్న వేద హా వస్తున్నా అంటూ వెళ్ళి బైక్ ఎక్కి కూర్చుంటుంది. ఆమె కూర్చోగానే బైక్ స్టార్ట్ చేసిన రుద్ర అర్ధరాత్రి వరకు ఆమెని బైక్ మీద తిప్పుతూ నిశీధి చీకటిలో విద్యుత్ కాంతులతో వెలిగిపోతున్న భాగ్యనగరాన్ని చూపిస్తాడు. పగలు రణగొణ ధ్వనుల మధ్య సూర్యుడి వెలుగులో కన్నా కూడా నిశ్శబ్ద రాత్రి చంద్రుడి వెలుగులో ఆ మహానగరం దేదీప్యమానంగా వెలుగుతున్నట్లు అనిపిస్తుంటే ఆ వెలుగులు చూస్తూ తన మనసు అట్టడుగులో పేరుకుపోయిన చీకటిని తగ్గించే ప్రయత్నం చేస్తుంది వేద. మిర్రర్లో నుండి వేద మొహంలో కదలాడే భావాలు చూస్తూ బైక్ నడుపుతున్న రుద్ర ఆ నగర సౌందర్యాలు చూస్తూ ఆమె ఫేస్ ప్రశాంతంగా మారగానే తెలియని ఆనందం అతడి హృదయంలో. ఆ ఆనందంలోనే వేదతో మరొక గంట సిటీలో చక్కర్లు కొట్టి బైక్ని ఇంటి వైపుకు మళ్ళిస్తాడు. ఇద్దరి మధ్య పెద్దగా మాటలు ఏం లేవు కానీ వారి కళ్ళు చెప్పుకున్న ఊసులు ఎన్నో, మనసు చేసుకున్న బాసలు ఇంకెన్నో. తెలియని హాయిని ఇస్తున్న ఆ మౌనం కూడా ఇద్దరికి నచ్చుతుంటే ఇంటికి వచ్చే వరకు కూడా సైలెంట్గా ఉంటారు. రుద్ర చెప్పినట్లే గుడి నుండి బుద్ధిగా ఇంటికి వెళ్ళిన ఆనంద్ పోర్టికోలో కార్ పార్క్ చేసి ఇంట్లోకి వెళ్తుంటే గుమ్మంలోనే ఆపిన అతడి తల్లి నర్మద, ఎక్కడికి రా ఆగమేఘాల మీద వెళ్ళావని నడుము మీద చేతులు పెట్టుకొని మరీ ప్రశ్నిస్తుంది.
అమ్మా తల్లి, ఎందుకు నువ్వు ఇప్పుడు సిఐడి అవతారం ఎత్తావు? అయినా నేను ఎక్కడికి వెళ్తానో నీకు తెలీదా? అన్నీ తెలిసి మళ్ళీ ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతావేంటి అమాయకంగా? ఎక్కడికి వెళ్తున్నావో తెలుసు కానీ వెళ్ళిన విధానం ఏంటి అంటున్నా. నేను కిచెన్లో నుండి ఆనంద్ ఆనంద్ అని పిలుస్తున్నా పలకకుండా వెళ్ళిపోయావు కదా, అంత కంగారుగా వెళ్ళాల్సి వచ్చిన పనేంటి? నన్ను పిలిచావా? సారీ మా, ఏదో హడావిడిలో ఆలకించలేదు. ఏదో ఇంపార్టెంట్ ఫైల్ గురించి వెళ్ళే తొందరలో ఉండి నీ మాట వినిపించుకోలేదు అని అమాయకంగా చెప్పి తల్లి భుజం చుట్టూ చేయి వేసి లోపలికి తీసుకుని వెళ్ళి ఫైవ్ మినిట్స్లో ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి పరుగున తన గదికి వెళ్ళి చెప్పినట్లే ఐదు నిమిషాల్లో ఫ్రెష్ అయ్యి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర చైర్లో కూర్చుంటాడు. కొడుకు ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళినప్పుడే ఫుడ్ ఐటమ్స్ అన్నీ టేబుల్ మీద సర్దిన నర్మదా గారు అతడు వచ్చి కూర్చోగానే ప్రేమగా వడ్డించి తను కూడా అతడి పక్కన కూర్చొని తినడం మొదలు పెడతారు. ఆ ఇంట్లో ఇద్దరే ఉంటున్నా కొడుకు ఎప్పుడు తనని ఒంటరిగా ఫీల్ అవ్వకుండా చూసుకుంటూ తనకి టైం ఇవ్వడం చూసి మురిసిపోతూ తింటారు నర్మదా గారు. కాలం ఎవరి కోసం ఆగను అంటూ మరొకసారి గిర్రున తిరిగి రుద్ర శబరికి వెళ్ళే రోజును తీసుకుని వస్తుంది. ఇరుముళ్ళ కోసం కుటుంబం మొత్తం ప్రాతకాలంలోనే నిద్రలేచి శుభ్రంగా తలస్నానాలు చేసి తయారయ్యి రుద్ర ఇరుముడికి, ఇరుముడి అంటే రెండు భాగాలుగా ఉంటుంది, అందుకే ఇరు రెండు ముడి అని అంటారు. ముందరి భాగంలో స్వామికి సమర్పించేందుకు అక్షింతలు, నెయ్యం, పూజ సామాగ్రి ఉంటాయి. వెనక భాగంలో స్వామివారికి నైవేద్యంగా సమర్పించబోయే పప్పులు, కొబ్బరికాయ, బియ్యం ఉంటాయి. కావలసిన వస్తువులన్నీ సర్దుకొని గుడికి వెళ్ళటానికి సిద్ధంగా ఉంటారు. వాసుదేవ్ గారు మొదలు ఐశ్వర్య వరకు అందరూ తయారయ్యి పోర్టికోలో నిలబడగా అందరి కోసం రుద్ర స్పెషల్గా బుక్ చేసిన ఏసీ బస్ రెడీగా ఉంటుంది వీళ్ళందరినీ గుడికి తీసుకుని వెళ్ళటానికి. రుద్ర రోజు పూజకు వెళ్ళే గుడి అయితే కార్లలో వెళ్ళొచ్చు, ఆ గుడి దగ్గరే కాబట్టి. కానీ ఇరుముళ్ళ కోసం సిటీకి కొంచెం దూరంగా ఉన్న అయ్యప్ప గుడిలో ఏర్పాటు చేస్తారు గురుస్వామి గారు. అది మహిమగల టెంపుల్ అని. రుద్ర కుటుంబం మొత్తం బస్లోకి ఎక్కుతుండగా తమ తమ కార్లలో రుద్ర ఇంటికి వస్తారు సంజయ్, ఆనంద్ ఇద్దరు వాళ్ళ కుటుంబాలతో కలిసి. అందరూ బస్ ఎక్కిన తర్వాత డ్రైవర్ బస్ స్టార్ట్ చేస్తాడు రుద్ర షేర్ చేసిన అడ్రస్కి మ్యాప్ పెట్టుకుంటూ. ఎప్పుడూ రద్దీగా ఉండే భాగ్యనగరం రోడ్లు సమయం తెల్లవారుజామున నాలుగు మాత్రమే కావటంతో ఎలాంటి ట్రాఫిక్ లేక ఖాళీగా ఉండటంతో గంటన్నరకే వాళ్ళు చెప్పిన గుడి దగ్గర బస్సు ఆపుతాడు డ్రైవర్. ఒక్కొక్కరిగా అందరూ బస్సు దిగి గుడి లోపలికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని బయటికి రాగా స్వాములు అందరూ కూర్చోవడానికి ఏర్పాటు చేసిన ప్లేస్లో కూర్చుంటాడు రుద్ర తన తోటి స్వాముల పక్కన. అందరి స్వాములు వారి కుటుంబాలు వచ్చిన తర్వాత ఇరుముడి మొదలు పెడతారు గురుస్వామి గారు. అయ్యప్ప అనే నినాదాలతో భక్తిభావంతో సంకల్పం చేసి ఇరుముడి కట్టడం ప్రారంభిస్తారు. ముందుగా కొబ్బరికాయ తీసుకొని దానిలో చిన్న రంధ్రం వేసి అందులో నెయ్యి నెయ్యం నింపి మూసివేస్తారు. ఆ కొబ్బరికాయతో పాటు మరొక రెండు కొబ్బరికాయలు ఇరుముడి ముందరి భాగంలో ఉంచుతారు. రెండు భాగాలు ఉంటాయని చెప్పాను కదా ముందే.
నెయ్యి నింపిన కొబ్బరికాయ అయ్యప్ప అభిషేకానికి అయితే మరో రెండు కొబ్బరికాయలలో ఒకటి మాలికా పురోత్తమ అనే అమ్మవారి గుడి అయ్యప్ప స్వామి గుడి పక్కనే ఉంటుంది. ఆ గుడి చుట్టూ ఆ కొబ్బరికాయను ప్రదక్షిణ చేసినట్లు దొర్లించి వదిలేస్తారు. ఇంకొకటి కొండ దిగేటప్పుడు తిరుగుడు కాయ అని చెప్పి కొట్టడానికి తీసుకెళ్తారు. ఆ కొబ్బరికాయలకు తోడు పదార్థాలుగా అక్షింతలు, పసుపు, కుంకుమ, విభూది, సహద్రవ్యాలు, పూజా సామాగ్రి ఉంచుతారు అందరూ గురుస్వామి చెప్పినట్లు. వెనుక భాగంలో బియ్యం అంటే వరకు, పప్పులు, చక్కెర, కొబ్బరిని స్వాములు అందరూ ఉంచగా వారి కుటుంబ సభ్యులు అందరి స్వాముల ఇరుముడల్లో తమకు తోచినంత నగదు కూడా ఉంచిన తర్వాత, అంటే పూర్వం శబరికి వెళ్ళటానికి తమ వంతు సహాయంగా బంధువులు ఎవరికి తోచినంత వారు నగదు కానీ ఫ్రూట్స్ కానీ బిస్కెట్స్ కానీ ఇచ్చేవాళ్ళంట. ఇప్పటికీ అదే ఆనవాయితీ కొనసాగిస్తున్నారు కొన్ని ప్రాంతాలలో. ఒక్కొక్కరిగా అందరూ నగదు ఉంచిన తర్వాత గురుస్వామి స్వామియే శరణమయ్యప్ప అంటూ మంత్రోచ్చారణ చేస్తూ అందరి స్వాముల ఇరుముడిని కట్టి తల మీద పెట్టగా అందరి స్వాముల మెడలలో కుంకుమల్లి పువ్వుల దండను వేస్తారు గురుస్వామి. ఆయన వేసిన తర్వాత కుటుంబ సభ్యులు అందరూ అక్కడ ఉన్న అందరి స్వాములకి పూలమాల వేసి వాళ్ళ పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకొని తమతో తెచ్చిన ఫలాలను వారి జోలెలో నింపుతారు. ఈ కార్యక్రమం అంతా ముగిసేసరికి సమయం ఉదయం తొమ్మిది గంటలు అవుతుంది. ఇరుముడి తల మీద పెట్టుకొని గర్భగుడి చుట్టూరు మూడుసార్లు ప్రదక్షిణ చేసి గుడి లోపల నుండి బయటకు వస్తారు స్వాములందరూ. స్వాములు శబరి వెళ్ళడానికి కూడా ఏసీ ట్రావెల్ బస్ని బుక్ చేయడంతో కుటుంబ సభ్యుల జాగ్రత్తల మధ్య అందరూ బస్ ఎక్కి తమ ఇరుముడిని జోలిని జాగ్రత్తగా పక్కన పెట్టి తమకు కేటాయించిన సీట్లలో కూర్చొని ఆ శబరికొండ తమ ప్రయాణాన్ని మొదలు పెడతారు. స్వాములు ఉన్న బస్ ఆ గుడి ప్రాంగణాన్ని దాటి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న కుటుంబ సభ్యులు కూడా ఒక్కొక్కరుగా తమ ఇళ్ళకి పయనమవుతారు. ఈ ఎపిసోడ్లో ఇరుముడికి సంబంధించి నేను రాసిన సమాచారం కొంత గూగుల్ నుండి సేకరిస్తే మరికొంత ప్రతి సంవత్సరం అయ్యప్ప దీక్ష తీసుకుంటున్న నాకు తెలిసిన అంకుల్ని అడిగి రాసిందే కానీ ఏదో నా ఇష్టానికి రాసింది కాదు. తెలిసి తెలియక ఏదైనా తప్పు రాసి ఉంటే మన్నించాలి. అలానే ఇరుముడిలో నగదు ఉంచడానికి ఇంకొక కారణం కూడా ఉందంట. మనం స్వాములు ఇరుముడిలో ఉంచిన నగదు కానుకగా నేరుగా ఆ మణికంఠ దగ్గరికి చేరుతుంది అనే నమ్మకంతో అలా నగదు ఉంచుతారంట. Continued. Thank you for watching.